గ్రామీణ వైద్యులు తమ పరిధి దాటి వైద్యం చేయవద్దని తెలంగాణ గ్రామీణ వైద్యుల సహాయక సంఘం ఉమ్మడి ఖమ్మం జిల్లా వ్యవస్థాపక అధ్యక్షులు బి.వి.ఆర్ సూచించారు. స్థానిక అన్నపూర్ణ కన్వెన్షన్ హాల్ నందు గ్రామీణ వైద్యుల సహాయ సంఘం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అధ్యక్షులు పి వెంకటరావు అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో ఉమ్మడి ఖమ్మం జిల్లా గ్రామీణ వైద్యుల సహాయక సంఘం వ్యవస్థాపక అధ్యక్షులు బి.వి.ఆర్ మాట్లాడుతూ,
గ్రామీణ వైద్యులు యాంటీబయాటిక్స్, సెలైన్లు, స్టెరాయిడ్స్ లాంటి మందులు వాడకుండా ప్రాథమిక వైద్యం మాత్రమే చేస్తూ ఉంటే ఎన్ఎంసీ, టీఎంసీ వంటి అధికారులు దాడులకు కూడా భయపడవలసిన అవసరం లేదన్నారు. ఎక్కడో ఒకరు తప్పు చేస్తే మొత్తం గ్రామీణ వైద్య వ్యవస్థని నిందించడం సరికాదన్నారు. ఇదే వృత్తిని జీవనాధారంగా చేసుకుని బ్రతుకుతున్నటువంటి అందరి మీద దాడులు చేసి కేసులు బుక్ చేయడం సరైన విధానం కాదన్నారు. గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో గ్రామీణ ప్రాంతంలో మనం చేస్తున్నటువంటి సేవలను గుర్తించి జీవో 429 జారీ చేసి ఒక సంవత్సరం పాటు ట్రైనింగ్ ఇచ్చి కొంతమందికి సర్టిఫికెట్లు కూడా జారీ చేశారన్నారు. ఆయన మరణ అనంతరం వచ్చిన ప్రభుత్వాలు గ్రామీణ వైద్యుల్ని రాజకీయంగా వాడుకున్నారు, కానీ మనకి ఎటువంటి సహాయం చేయలేదని అన్నారు. ఇదే విషయమై 5 రోజుల క్రితం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కలిసి మెమోరాండం ఇవ్వగా దానికి ముఖ్యమంత్రి సానుకూలంగా స్పందించారన్నారు. ఇకనైనా మంత్రులు, అధికారులు స్పందించి జరుగుతున్నటువంటి దాడులను ఆపి మాకు ట్రైనింగ్ ఇచ్చి సర్టిఫికెట్లు జారీ చేసి సరైన న్యాయం చేయాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాం. లేని పక్షంలో రాష్ట్ర నాయకత్వంతో చర్చించి రాష్ట్రంలో ఉన్నటువంటి గ్రామీణ వైద్యులందరినీ సమీకరించి భవిష్యత్తు కార్యాచరణ రూపొందిస్తామన్నారు. అప్పటి వరకు ఎవరూ తొందరపడి అధికారులను, ప్రభుత్వాలను విమర్శించకుండా ప్రాథమిక వైద్యం మాత్రమే చేసుకుంటూ వెళ్లాలని సూచించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ గ్రామీణ వైద్యులు నాగేశ్వరరావు, నటరాజ్, జీవీఆర్, రమణాచారి, పివి వాహీద్, గోపాలకృష్ణ, ప్రభాకర్, సంపత్, జే కృష్ణ, శ్రీను మరియు జిల్లా కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
నుంచి మధిర బ్రహ్మారెడ్డి గారు ఒక ప్రముఖ డాక్టర్ తోటి మనకి సిలబస్ ప్రిపేర్ చేసి గ్రామీణ మన హాస్పిటల్లోనే గవర్నమెంట్ హాస్పిటల్లో మనకి ట్రైనింగ్ ఇచ్చారు. ఒక 3 నెలలు థియరీ ఇచ్చారు, 6 నెలలు ప్రాక్టికల్ ఇచ్చారు, 3 నెలలు 108లో ఎమర్జెన్సీ కేసులను ఎలా చేయాలనే దాని మీద కూడా ఇచ్చారు. 3 నెలలు వచ్చేస్తే 104లో మెడికల్ మేనేజ్మెంట్ గురించి చెప్పారు, 3 నెలలు గ్రూప్ సైకాలజీ. ఈ ట్రైనింగ్ మొత్తం ప్రభుత్వం ఇచ్చింది. కానీ ఎగ్జామ్ నిర్వహించకపోవడం అనేది రాజశేఖర రెడ్డి గారి తర్వాత వచ్చిన ప్రభుత్వాలు నిర్లక్ష్య వైఖరికి దీన్ని సూచిస్తుంది. అయినా సరే మనందరూ కూడా ప్రభుత్వ పరంగా ట్రైనింగ్ తీసుకున్నాం కాబట్టి ప్రాథమిక వైద్యం చేయడం గ్రామీణ వైద్యుడు హక్కు అనేది ఆ రోజు మనకి ఇచ్చినటువంటి వినాదం. ఆ వినాదాల్లో మనం ట్రైనింగ్ అయి ఉన్నాం. మరి ఈనాడు కొత్తగా ఇండియన్ మెడికల్ కౌన్సిల్ నుంచి మన మీద వచ్చి ఇవన్నీ అవసరం లేదు, మీరు ఎవరు చేయడానికి వీల్లేదని చెప్పేసి మన వాళ్ళందరినీ భయభ్రాంతులకు లోన్ చేస్తున్నారు. త్వరలో రాష్ట్ర వ్యాప్తంగా గ్రామీణ వైద్యులందరినీ కూడా సమీకరించి ఒక నిర్ణయాత్మక నిర్ణయాన్ని తీసుకొని కార్యాచరణ మొదలు పెడతామని తెలియజేస్తూ మొన్ననే 13వ తారీఖు నాడు మన గౌరవ శ్రీ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారిని కూడా కలవడం జరిగింది. ఆయన కూడా సానుకూలంగా స్పందించారు. ఇక్కడ మన ఖమ్మం జిల్లాలో మనకున్నటువంటి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, మన సీనన్నని ముద్దుగా పిలుచుకుంటాం. ఎప్పుడు కూడా మన గ్రామీణ వైద్యులందరూ అనుకోండి అన్ని రకాలుగా మనకి హెల్ప్ చేస్తూ మనకు ముందు నడిపిస్తున్నటువంటి మహా వ్యక్తి. ఆయన కూడా మనకి సానుకూలంగా స్పందించి డిఎంఎస్ఓ గారికి ఫోన్ చేసి మీటింగ్ కూడా ఏర్పాటు చేశారు. వాళ్ళు కూడా మనకు గైడెన్స్ ఇచ్చారు. ఆ రూపం వద్దు, బీపీ ఆపరేటర్ వద్దు అని చెప్పడానికి కాదు, ఎందుకంటే ఉంచుకోవచ్చు అని మనకు.